అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. Senior నటుడు rajendra prasad తెలుగు నాట అందరికీ సుపరిచితమే. ఈ మధ్య ట్రోల్స్ లో కూడా బాగా కనిపిస్తున్నారు. తనదైన టైమింగ్తో కామెడీని పండించే ఆయన నటన సగటు ప్రేక్షకుడిని కూడా కడుపుబ్బ నవ్వించేస్తుంది. ఎలాంటి పాత్ర అయినా సరే అందులో అలవోకగా ఒదిగిపోయి జీవేస్తూ ఉంటారు. అలాంటిది ఆయన గత కొంతకాలంగా కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోతున్నాడు. ప్రెస్ మీట్లు, సినిమా ఈవెంట్లలో ఆయన చేస్తున్న వ్యాఖ్యలు తెలుగునాట పెద్ద దుమారమే రేపుతున్నాయి. తాజాగా ఎస్వి కృష్ణారెడ్డి బర్త్డే వేడుకలో నటుడు ఆలీపైనే కాదు, మాజీ మంత్రి రోజాపై కూడా నోరు జారారు. ఈ వేడుకకు శ్రీకాంత్, రోజా, ఆమని, ఇంద్రజ, లయ, రవలి, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి, rajendra prasad, మురళీమోహన్, ఆలీ, ఉత్తేజ్, శివాజీ రాజా, బండ్ల గణేష్, చంద్రబోస్, అచ్చిరెడ్డి, కాదంబరి కిరణ్ వంటి పలువురు సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారు ఈ కార్యక్రమానికి. ఇంతమంది నటీనటుల ముందు కనీస మర్యాద లేకుండా rajendra prasad అలా మాట్లాడారేంటి అంటూ సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. మరి నటి రోజాను ఏమే నిన్ను కూడా నేను హీరోయిన్ని చేశాను అని ఇక అందరి ముందు అనడం ప్రేక్షకులను సుతారం నచ్చలేదు. ఇక ఆలీనైతే వేదికపైనే తీవ్ర పదజాలంతో మాట్లాడేశారు. దీనిపై ఇప్పటికే నేటిజన్లు గుర్రుమంటున్నారు. ఆయనకు అంత నోటి దురుసు ఎందుకట అంటూ మండిపడుతున్నారు. ఇక rajendra prasad వ్యాఖ్యలపై ఆలీ తాజాగా స్పందిస్తూ వీడియో విడుదల చేశారు. ఆయన సరదాగా మాట్లాడారని ఎవరూ తప్పుగా అర్థం చేసుకోవద్దని అన్నారు. ఆయన పెద్ద ఆయన, ప్లీజ్ ఎవరు దీన్ని పెద్దది చేయకండి అంటూ స్పెషల్ రిక్వెస్ట్ కూడా చేశారు. ఈ క్రమంలో rajendra prasad కూడా వివాదంపై నోరు విప్పారు. తాజాగా ఆయన కొత్త మూవీ షష్టి పూర్తి మూవీ ప్రమోషన్ కార్యక్రమంలో దీనిపై ఓ క్లారిటీ అనేది ఇచ్చారు. ఇంతకీ అసలు ఏమన్నారు, ఏం మాట్లాడారు అంటే, నేను అందరితో చాలా సరదాగా ఉంటాను, వాళ్ళు కూడా నాతో అంతే సరదాగా ఉంటారు. అయితే ఈ మధ్య కొన్ని ఈవెంట్లను నా వాళ్ళు అనే ఉద్దేశంతో వాళ్ళను నేను పొరపాటున అనేసిన కొన్ని మాటలను తప్పు అని అంటున్నారు. నేను ఇలాగే ఉంటాను, ఇలాగే మాట్లాడతాను, నేనేంటో వాళ్ళందరికీ తెలుసు. సరదాగా ఫ్లోలో వచ్చిన మాటలను తప్పుగా అర్థం చేసుకోవడం మీ సంస్కారం. ఈ మధ్య కొన్ని ఫంక్షన్లలో నేను మాట్లాడిన వాటిని చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అది మీ కర్మ, మీ సంస్కారం మీదే ఆధారపడి ఉంటుంది. ఇక అందుకు నేనేం చేయలేను. తప్పుగా అర్థం చేసుకుంటే అది మీ సంస్కారం. నేనైతే ఇలాగే ఉంటా, ఎప్పుడు సరదాగే మాట్లాడుతూ ఉంటా. నేను పరిచయం చేసిన హీరోయిన్, యాక్టర్ గురించి మాట్లాడినా తప్పుగానే అనుకున్నారు. ఇక నేను ఇలానే ఉంటాను, ఎందుకంటే అన్నయ్యని కాబట్టి అని చెప్పుకొచ్చాడు. కానీ నటుడు rajendra prasad ఇంత చెప్పినా ప్రేక్షకులు మాత్రం ఎందుకో ఆయన వయసుకి ఆ విధంగా మాట్లాడడం సరికాదేమో అని అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఇది నిజమా, కరెక్టా, లేకపోతే ఇంకేమనుకుంటున్నారు ఏంటి అనేది కమెంట్ చేయండి.